Rehman గారు, ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద చదువులు చదివే వాళ్ళు ఉన్నారు. ఉన్నతాధికారాల కోసం, ఉన్నత ఉద్యోగాల కోసం, గవర్నమెంట్ జాబుల కోసం ఐఏఎస్, ఐపీఎస్ లాంటి చదువులు. ఇటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి?
చాలా అద్భుతమైన ప్రశ్న అమ్మా ఇది. ప్రస్తుతం కొంతమంది ఏంటంటే ఓన్లీ నాకు ఈ గవర్నమెంట్ జాబ్ రావాలి అని దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి 6 ఏళ్ళు 10 ఏళ్ళు చదివి టైం అంతా అయిపోతున్నా కానీ నేను తప్పదు అని చెప్పి అలా ఉండేవాళ్ళు ఉంటారమ్మా. నేను వీళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే, మీరు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, నేను మీకు సలహా ఇచ్చేంతటి వాడిని కాదు. అయినప్పటికీ నేను చెప్పేది ఏంటంటే, అసలు మీ జాతక చక్రంలో వృత్తి స్థానం అంటే ఏదైతే వృత్తి స్థానంలో సన్ ఉన్నాడా లేదా, అంటే మీకు గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉన్నదా లేదా చెక్ చేసుకోండి. అది మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా చెప్తారు, నా దగ్గరికే రాక్కర్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏ పందులు ముందే తెలుసుకుంటే జాగ్రత్త పడతారు,
అంటే ఈ విషయాన్ని ముందే తెలుసుకుంటే అంటే ఈ విషయానికి సంబంధించి ఏదైనా రెమెడీ చూసుకోవచ్చా, లేకపోతే డెసిషనే మార్చుకోవచ్చా అనేది కూడా.
డెసిషన్ మార్చుకోవచ్చు, రెమెడీ చూసుకోవచ్చు. కొంతమందికి గవర్నమెంట్ జాబ్ వచ్చే గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉండదమ్మా. వాళ్ళు 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు అయినా కష్టపడి వాళ్ళు జాబ్ రాక మళ్ళీ మళ్ళీ మామూలు పనుల్లోకి వచ్చి ఇటు ఈ పని చేయలేక అటు పని చేయలేక ఇబ్బందులు ఎదుర్కొంటారు, time waste అయ్యి ఇది అవుతుంటారు.
ఇక ఏం చేసినా ఇటు అటు time waste, energy waste.
ఇప్పుడు నేననేది ఏంటంటే, అసలు నీ 10th place ఎలా ఉంది, నీ వృత్తి స్థానం ఎలా ఉంది, దానిలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఏ గ్రహాలు చూస్తున్నాయి, నీకు గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉన్నదా లేదా అనేటువంటిది అన్నీ చూసుకొని, నేనే చాలామంది ఇప్పుడు టీవీలో కూడా ఫోన్లు చేయగానే అమ్మ నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీవా అనేస్తా. అవును సార్ మీకు ఎలా తెలుసు అంటే, ఇంకా ఎలా తెలుసు అనేది తీసి పడేయండి. ఎలా తెలియకపోతే అక్కడ టీవీలో కూర్చోలేము కదా. ఇప్పుడు వీళ్ళందరూ యూట్యూబ్లో ఇది ఇలా ఇది ఇలా అని చెబుతారు, కానీ డైరెక్ట్ లైవ్లో ఎవరు మాట్లాడరు.
<chuckles> Right.
లైవ్లో ఫోన్ చేయగానే వాళ్ళ గురించి చెప్పేయగలగాలి. అది సబ్జెక్ట్ అంటే. ఇది ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకొని చెప్పడం కాదు, అలా చెప్పగలిగా అలా చెప్తాను కాబట్టి నేను ఇంత క్లిక్ అయ్యాను అనమాట. అలా వాళ్ళకి అసలు యోగం ఉందా లేదా అనేది ఫస్ట్ చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకోవటమే కాకుండా మీకు ఫలానా 2 మే తర్వాతే జాబ్ వచ్చింది అని చెప్పి కూడా ఫలానా సంవత్సరంలో అని ఒక యోగం ఉంటుంది.
ఓ, ఎప్పుడొచ్చేది కూడా ఉంటుంది.
అంటే సుమారు 1 మంత్ అటు ఇటుగా అలా యోగం ఉంటుంది.
ఓకే.
అది కూడా అప్పుడు ఏం చేస్తామంటే, అయ్యా నువ్వు ఇప్పుడు అటెంప్ట్ చేయబోతున్నావు కదా, వద్దు చేయమాక, ఫలానప్పుడు అటెంప్ట్ చేయి అని గైడెన్స్. నేను ఫస్ట్ నుంచి నేను చెప్తున్నామ్మా, మేము ఫైనల్ కాదమ్మా, మేము గైడ్ లైన్స్ ఇస్తాం, ప్రాపర్ గైడ్ లైన్స్ ఇస్తాం. నీకు గవర్నమెంట్ జాబ్ 100% వచ్చింది, నువ్వు దాని మీదే ప్రిపేర్ అవ్వు, నువ్వు ఇంకే జాబుకి వెళ్ళమాక అని చెప్పేస్తాం.
లేదు ఏదన్నా ఇబ్బంది ఉంటే రెమెడీ చెప్తారు.
వద్దు రెమెడీ చెప్తాం,
ఒకవేళ అది కూడా పని అవ్వదంటే
అయ్యా అప్పుడు అట్టు చెబుతాం తెలుసా, నాన్న నువ్వు సాఫ్ట్వేర్ జాయిన్ అయ్యి ఏదో ఒక ప్రైవేట్ జాబ్ జాయిన్ అయ్యి గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తుండు, వే చూపిస్తా.
ఓకే. వే చూపిస్తారు.
అప్పుడు ఇక్కడ జాబ్ చేసుకుంటూ అటు రాస్తూ ఉంటాడు. వాడి యొక్క అదృష్టాన్ని బట్టి గవర్నమెంట్ జాబ్ వస్తే మంచిదేగా.
మంచిదే.
ఇక్కడ ఒకళ్ళకి ఏం చెప్పానంటే అమ్మా, మీ అమ్మాయికి 15వ తారీఖు ఆ ప్రాంతాల్లో పెళ్ళి అవుతుందండి ఫలానా మేలో అని చెప్పా.
హ్మ్.
ఆ అమ్మాయికి 29వ తర్వాత ముహూర్తం పెట్టుకొని వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఏమండి మీరు 15 తర్వాత అయిద్ది అన్నారు, మా అమ్మాయిది ఆల్రెడీ పెళ్ళి కుదిరింది 29 తర్వాత అంటే, నేనన్నా మంచిదేగా, 15 అన్నాను, 29 తర్వాత అయినా ముహూర్తం పెట్టాను మంచిదేగా.
అయినా అసలు ఇదంతా అమ్మాయి మాత్రమే కాదుగా, అవతల అబ్బాయిది కూడా చూడాలిగా.
విషయం అవతల అబ్బాయి కూడా చూసి మంచిదే కదా, దానిలో నేనేం తప్పు పట్ల, మంచిదే కదా అన్న.
హ్మ్.
మంచిదే కదా సార్, ఏముంది ఒక 15 రోజులు 20 రోజుల్లో పోయింది ఏముంది, నాకు తెలిసి నా నాలెడ్జ్ 15వ తారీఖు అని అందింది, మీరేమో 29 తర్వాత పెట్టారు, మంచిదే అండి అన్న. తర్వాత ఆయన వచ్చి 15వ తారీఖు మా అమ్మాయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని చెప్పాడు.
జరగటం జరిగింది.
100% అది.
కానీ అదెలా అనేదే.
కానీ అట్లా ఉంటుందమ్మా, కొన్ని కొన్ని వాళ్ళ యొక్క గత జన్మ దీన్ని బట్టి ఆధారపడి ఉంటాయని చెప్పా కదా.
హ్మ్. రైట్.
ఇలా ఒక్కొక్కళ్ళకి అలా ఫ్లూక్లో అలా తగులుతూ ఉంటాయి అన్నమాట బాగా. అంటే నేను అనేది ఇప్పుడు అసలు నీకు యోగం ఉంటేనేమో గవర్నమెంట్ జాబు ట్రై చేయి, యోగం లేకపోతే నీకు గవర్నమెంట్ జాబ్ లేదు అని చెప్పకూడదమ్మా. అయ్యా నువ్వు ఇట్లా ఏదో ఒక జాబ్ చేసుకుంటూ అవి రాస్తూ ఉంటే నీ అదృష్టాన్ని బట్టి ఇది చేసుకుంటూ ఉంటావు, నీకు రాబోయే నీ పిల్లల యొక్క భవిష్యత్తు, నీకు రాబోయే నీ భార్య భవిష్యత్తు అవి మీద ఆధారపడి కూడా నీకు జాబ్ రావచ్చు. నీ లైఫ్ ఏదైనా ఫైనల్గా నీ లైఫ్ బాగుండాలి అంతే కదా.
హ్మ్. అవును.
ప్లస్ ఎప్పుడు అటెంప్ట్ చేస్తే కొడతావో కూడా చెప్తా.
హ్మ్.
ఇప్పుడు రాసి వేస్ట్ అయిపోయే కన్నా ఫలానప్పుడు రాస్తే ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మ, 2-3 సార్లు రాయంగానే వాళ్ళే వాళ్ళ నాన్న వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఇది రాదు, నేను వచ్చేస్తున్నాను, ఎక్కడో దూరంగా బతుకుతుంటారు వీళ్ళు, నేను వచ్చేస్తున్నాను, నేను చదవలేను, నాకు ఇది రాదు అంటే వీళ్ళు ఏం చేస్తారు, పాపం పిల్లల మీద ప్రేమతో, వీళ్ళేం కావాలని కాదమ్మా, పిల్లల మీద ప్రేమతో ఎక్కడో దూరంగా ఉండి రానప్పుడు పాపం ఆడంత ఇబ్బంది పడుతున్నాడు, గబక్కన ఏదన్నా అయితే ఇబ్బంది అయిద్ది అని వచ్చే నాన్న అంటారు.
అవును. హ్మ్. రైట్.
అట్లా వచ్చేసి వీళ్ళు మళ్ళీ డిస్టర్బ్ అయ్యి మళ్ళీ ఏదో ఉద్యోగం ఎత్తుక్కొని బాధపడే కన్నా, అందుకని నేను ఫస్ట్ రాగానే చెప్తా, నువ్వు ఫలానా టైంలోనే ఎగ్జామ్కి అటెండ్ అవ్వు, ఆ లోపు నీకు ఎంత ఇది ఉన్నా కానీ అవమాక.
హ్మ్.
అప్పుడు ఏమైందంటే ఆ టైంకి అటెండ్ అయినప్పుడు లక్ కలిసి వచ్చింది, టక్కని జాబ్ వచ్చేసింది.
హ్మ్.
వెంటనే Rehman గారు చెప్పారు నాకు జాబ్ వచ్చిందని చెప్పి, వాళ్ళు సంతోషం, మనకి సంతోషం, వాళ్ళకి సంతోషం, ఇలా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఏ పని అయినా చేసేటప్పుడు గైడెన్స్ తీసుకోండి.
రైట్.
రిజల్ట్ నేను రిజల్ట్ తీసుకోమంటలేదు, గైడెన్స్ తీసుకోండి.
కరెక్ట్.
ఎప్పుడు ఎగ్జామ్ రాయాలి, ఎప్పుడు వివాహాలు చేసుకోవాలి, ఎప్పుడు సంతానం ట్రై చేయాలి, ఎప్పుడు వ్యాపారం పెట్టాలి, ఎప్పుడు ఏం చేసుకోవాలి, చిన్న చిన్న గైడెన్స్. దీనివల్ల మీకు పోయేదేం లేదు, మహా అయితే ఫీజు పోయిద్ది. ఆ ఫీజు వల్ల మీకేమైందంటే అడ్వాంటేజ్, ఆ ఫీజు పోతే ఆ ఫీజు ఇంకొకళ్ళు ఆ ఫీజుతో ఇంకోళ్ళు వాళ్ళ కడుపు నింపుకుంటారు.
అవును.
సో అది నీకు మంచిగా జరిగిద్ది, ఎలాగైనా పోయావు కానీ మంచిగా జరిగిద్ది.
ఎలాగైనా పుణ్యమే. అవును.
సో ఇలా ఫాలో అవ్వండి, బాగా ఉంటుంది.
కానీ అలాగని ఎవరు పడితే వాళ్ళు నమ్మొద్దు.
నమస్తే.
ఇలా ప్రయత్నాలన్నీ చేసి వెక్స్ అయిపోయి విసిగిపోయి ఏ గోల్ని డివియేట్ చేసుకోకుండా మంచి సలహా చెప్పారు.
మంచి, ఓకే.